అందరికీ వందనాలు. ప్రస్తుతం 1000యేండ్ల పరిపాలన కాలం ప్రారంభమైంది. ఏ విధంగా ఇది 1000యేండ్ల పరిపాలనగా చెప్పబడుతుందంటే వాక్య ఆధారాల ద్వారా ఈరోజు మనం వివరించుకుందాం. ఇందు నిమిత్తమై దానియేలు గ్రంథము 9వ అధ్యాయం 25, 26, 27 వచనాలు. యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషిక్తుడగు అధిపతి వచ్చే వరకు 7 వారములు పట్టునని స్పష్టంగా గ్రహించుము. 62 వారములు తొందరగల సమయములందు పట్టణం రాజు వీధులను కందకములను మరలా కట్టబడును. ఈ 62 వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తు నిర్మూలన చేయబడును. వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయం నశింపజేయుదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధ కాలాంతం వరకు నాశనం జరుగునని నిర్ణయింపబడిను. అతడు ఒక వారం వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును. అర్ధవారముకు బలిని నైవేద్యం నిలిపివేయును. హేయమైన నిలిచే వరకు నాశనం చేయువాడు వచ్చును. నాశనం చేయువానికి రావాలని నిర్ణయించిన నాశనం ముగించే వరకు ఇలాగను జరుగును. అలాగే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును. మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చెదను. చదవబడినటువంటి ఈ వాక్యాల్లోనే 1000యేండ్ల పరిపాలన మిళితమై ఉన్నది. ఎలా అంటే ప్రకటన గ్రంథంలో 10 దినములు శ్రమ అని చెప్పబడుతుంది. ఒక దినం అంటే ఒక సంవత్సరం కింద పరిగణించాలి. ఇక్కడ 10 దినములు అంటే 10 సంవత్సరాలు శ్రమ అని మనం తెలుసుకోవాలి. ఈ 10 దినముల శ్రమ ఇప్పటికే మొదలైపోయింది. ఏ విధంగా అంటే 7వ తారీఖు 10వ నెల 2023న పాలస్తీనాలో ఉన్నటువంటి హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయెల్ దేశంలోకి వచ్చి 1200 మందిని కాల్చి చంపేశారు. 250 మందిని చెరపట్టుకుని హమాస్ ఉగ్రవాదులు ఉన్నటువంటి బంకర్లోకి, ఆ గృహంలోకి వాళ్ళని బంధించి తీసుకెళ్ళిపోయారు. ఇది జరిగి ఇప్పటికి ప్రస్తుతం ఈ వీడియో చెప్పేటప్పటికి ఇంచుమించుగా 2 సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకా వాళ్ళు ప్రస్తుతం ఆ హమాస్ ఉగ్రవాదుల చేతిలో బందీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటారంటే అక్కడ ఇంకా 8 సంవత్సరాలు ఉంటారు. అంటే ఇప్పుడు వరకు 2 సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకా 8 సంవత్సరాలు ఉంటారు. మొత్తం ఎన్ని? 10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాలనే ఇక్కడ వాక్యంలో ఏం చెప్పబడుతుందంటే ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలోని మీకు 10 దినముల శ్రమ కలుగుతాదని చెప్పబడుతుంది. ఈ 10 దినముల శ్రమ ఇప్పటికే కొనసాగుతుంది. మొత్తం మీద 1000యేండ్ల పరిపాలనని 4 భాగాలుగా ఈ దానియేలు గ్రంథం, ఈ ప్రకటన గ్రంథం విభాగింపబడుతుంది. ఇందులోని మొట్టమొదటిగా 10 దినములు అంటే 10 సంవత్సరాల కోసం ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం. 1000యేండ్ల పరిపాలనలోని ఇంకా మనకి 990 సంవత్సరాలు ఇంకా మనం చెప్పుకోవాలి. ఈ 990 సంవత్సరాలు ఏ విధంగా ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే, ప్రస్తుతానికి ఇప్పుడు బంధింపబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలు హమాసు చేతిలో ఉన్న వాళ్ళు 10 సంవత్సరాలు ఉంటారు. ఈ 10 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళు విడిపింపబడతారు. విడిపింపబడగానే వెంటనే 7 ఏళ్ల శ్రమ ప్రారంభమవుతుంది. దానినే మనకి దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 27వ వచనంలో చెప్పబడుతుంది. ఒక వారానికి 7 దినాలు, 7 దినములంటే 7 సంవత్సరాలు. అంటే ఇప్పటికీ మనం 2 సమయాల కోసం చెప్పుకున్నాం. మొదటగా 10 దినములు 10 సంవత్సరాలు. ఈ 10 సంవత్సరాల కాలం ఎప్పుడు పూర్తవుతుంది అంటే 7వ తారీఖు 10వ నెల 2033కి పూర్తవుతుంది. అంటే 2033 దాకా కూడా ఇప్పుడు బంధింపబడినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఇశ్రాయేలు ప్రజలు ఇంచుమించుకు ఒక 50 మంది దాకా ఉన్నారు. వీళ్ళు ఎప్పటి వరకు కూడా ఆ హమాస్ చేతిలోనే ఉంటారంటే ఇంచుమించుగా ఇంకా 8 సంవత్సరాలు, అంటే 2023 10వ నెల 7వ తారీఖు దాకా ఆ చెరలోనే వాళ్ళు ఉంటారు. అందుకని ఏం చెప్పబడుతుందంటే 10 దినములు శ్రమ అని చెప్పబడుతుంది. అంటే 10 దినములు శ్రమ ఇప్పుడు కొనసాగుతుంది. ఇది పూర్తవగానే వెంటనే 7 ఏండ్ల శ్రమలు ప్రారంభమవుతాయి. ఆ 7 ఏండ్ల శ్రమల కోసమే దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 27వ వచనం చెప్పబడుతుంది. ఒక వారముకు, ఒక వారం అంటే 7 దినాలు, 7 దినాలు అంటే 7 సంవత్సరాలు. అంటే మొదటగా 10 దినాలు, దాని తర్వాత 7 దినాలు, మొత్తం కలిపి 17 దినాలు. ఎప్పుడైతే ఇలాగ 17 దినాలు పూర్తయిపోయిందో 7 ఏండ్ల శ్రమలు అయిపోగానే సంఘం పరలోకానికి ఎత్తబడుతుంది. ఎత్తబడిన సంఘంతో మరలా యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకి వస్తారు. 7 ఏండ్ల శ్రమల్లోని సర్వనాశనం అయిపోయినటువంటి ఇశ్రాయేలు దేశం, ఆ కూల్చబడిన మందిరాన్ని, పాడైపోయినటువంటి యెరూషలేముని మరలా కట్టించాలని ఒక ఆజ్ఞ బయలుదేరుతారు. ఈ ఆజ్ఞ బయలుదేరిన దగ్గర నుండి యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చే వరకు 7 వారాలు పడుతుంది. 7 వారాలంటే ఒక వారానికి 7 దినాలు, 7 ఇంటూ 7 49. అంటే ఇప్పుడు వరకు 3 సమయాలు చెప్పుకున్నాం. మొదటగా 10 దినాలు, రెండోదిగా ఒక వారం అంటే 7 దినాలు, మూడోదిగా 7 వారాలు, 7 ఏళ్ళు 49 దినాలు, మొత్తం కలిపితే 66 దినాలు వచ్చింది. దీని తర్వాత 62 వారాలు కాలం ప్రారంభమవుతుంది. 62 వారాలంటే ఒక వారానికి 7 దినాలు చెప్పున 62 ఇంటూ 7 434. ముందుగా చెప్పుకున్నటువంటి 66, 434 మొత్తం కలిపితే 500 దినములు. 500 దినములు అంటే 500 సంవత్సరములు. ఇప్పుడుకి ఈ 500 సంవత్సరాలు ఎన్ని సమయాల ద్వారా వచ్చింది? 4 సమయాల ద్వారా వచ్చింది. మొదటగా ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో 10 దినములు, రెండోదిగా 7 ఏళ్ల శ్రమలలోని ఒక వారం 7 దినములు, మూడోదిగా అభిషిక్తుడైన యేసుక్రీస్తు ప్రభువారు వచ్చే వరకు 7 వారాలు, నాలుగవదిగా యుగాంతం వరకు జరిగే 62 వారాలు. మొత్తం ఈ నాలుగు కలిపి 10, 7, 49, 434, మొత్తం కలిపి 500 దినములు, అంటే 500 సంవత్సరాలు. మరి ఇప్పుడు వరకు 500 సంవత్సరాలే వచ్చింది. ఇంకా ఆ వెయ్యేండ్ల పరిపాలనలో ఉన్నటువంటి మిగిలిన 500 దినాలు ఏ విధంగా దీనికి కలపాలంటే, దానియేలు గ్రంథం 8వ అధ్యాయం 14 వచనం, అందుకతడు 2300 దినముల మట్టికే. ఈ వాక్యంలోని 2300 దినముల మట్టుకే అని చెప్పబడుతుంది. ఈ దినముల మట్టుకే అన్న ఆ వచనం పైన ఒకటని రాసింది. దాన్ని పుట్నోట్లో చూస్తే ఏమని ఉందంటే ఉదయ సాయంకాలములు అని ఉంది. ఉదయ సాయంకాలములు అంటే ఒక రోజులోని ఉదయం జరుగుతుంది, అలాగే సాయంత్రం జరుగుతుంది. మనం ఒక రోజుని ఎలా పరిగణిస్తామంటే ఉదయం నుండి రాత్రి ఒక రోజు కింద లెక్కేస్తాం. కానీ ఇక్కడ ఏం చెప్పబడుతుంది? ఆ 2300 దినాలనే ఉదయ సాయంకాలుగా విభజించారు. అంటే ఒక రోజుని రెండు భాగాలుగా ఉదయం సాయంత్రం కలిపి 2 రోజులుగా మనం పరిగణించాలి. అంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి 500 దినములు ఉదయ సాయంత్రం అంటే ఉదయం 500, సాయంత్రం 500, మొత్తం కలిపి 1000 దినములు అంటే 1000 సంవత్సరాలుగా పరిగణించాలి. దాన్నే దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 26వ వచనంలో వివరంగా చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే 62 వారాలు తొందరగల సమయములందు, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ 500 దినాలు ఏమని చెప్పబడుతుంది? తొందరగల సమయములందు అంటే 500 రోజులు ఎంత త్వరగా అయిపోతే అది 1000 సంవత్సరాలు అయిపోయినట్టే. ఉదయం సాయంత్రం కలిపి 2 రోజులుగా లెక్క పెడుతున్నారు. కనుక 500 దినములు అవుతే అంటే 500 సంవత్సరాలు అవుతే 1000 సంవత్సరాలు గడిచిపోయినట్టే. అందుకని ఇక్కడ వాక్యం చెప్పబడుతుందంటే తొందరగల సమయం మందు అని చెప్పబడుతుంది. మనం ఇప్పటికే 1000 ఏండ్ల పరిపాలనలో కొనసాగుతున్నామని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.